హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ నుంచి ఒక సరికొత్త వీడియో రావడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుడ్డా బోడి గిత్తలు నల్లచెరువుపల్లె గ్రామంలో మోపూరి దేవాలయాల దగ్గర జరిగేటువంటి సీనియర్ పంద్యానికి రావడం జరిగిందండి. ఆ యొక్క విజువల్స్ మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఈ యొక్క బుడ్డా బొడిగిత్తలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ యొక్క బండను తోలిన రికార్డు వచ్చేసి పన్నెండు పట్టెలు తిరిగి ముప్పై నాలుగు అడుగులు నలభై నాలుగు అడుగులు సంథింగ్ ఎంతో వేసాయండి. సో ఫ్రెండ్స్, అలాగే ఆ యొక్క రికార్డ్ అనేది ఇంకా తొలగిపోలేదు. అలాగే లాస్ట్ ఇయర్ వచ్చేసి కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పిఆర్ మెమోరియల్ వారి హిట్లర్ మరియు పఠాన్ గిత్తలు పదకొండు పట్టెలు తిప్పి సంథింగ్ ఎంతో వేశాయి. అంత కరెక్ట్గా మనకైతే తెలియదు. సో ఫ్రెండ్స్, ఈ ఇక్కడ ఈ వీడియోలో మనం కోర్టును కూడా వీడియో పెట్టడం జరిగింది. అలాగే బండను కూడా పెట్టాను. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల యాభై అడుగులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ బోడి బుడ్డా గిత్తలు వాకింగ్ చేస్తున్న వీడియో అనేది మీరు చూడొచ్చు. అంతే అండి. ఈ యొక్క వీడియో వీడియో పట్ల మీ యొక్క కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అన్న వీడియో ఏదనుకున్నా.
So thank you all of you. అందరూ నన్ను ఆదరిస్తున్నారు, ఇంకో ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you all of you. ఇదేనండి బండ, రేపు జరగబోయే పందెంలో సీనియర్ బండ ఒంగోలు. అలాగే ఇది కోర్టు అండి, రెండు వందల యాభై అడుగుల కోర్టు పొడవు.
బాగా పట్టుకో, బాగా పట్టుకోవాలని,
Okay, thank you all of you.
బాగా పట్టుకోవాలి.